Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో మనకు నిన్నటి రోజున చూసుకుంటే కనుక సో ysr cheyuta, EBC నేస్తము, Vidya Deevena and అలాగే మనకు ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు ఆసరా పథకము, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తాము, నిన్న ఒక్కరోజు మాత్రమే విడుదల చేస్తామని అయితే చెప్పారు. మరి నిన్నటి రోజున డబ్బులు విడుదల చేశారా? సో మనకు డబ్బులు విడుదల చేయకపోతే ఏ కారణం చేత డబ్బులు విడుదల చేశారు, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో మొదటగా చూసుకుంటే ఏపీలో మనకు ఈ యొక్క ఎలక్షన్ కోడ్ రావడానికి ముందే కొన్ని వివిధ సంక్షేమ పథకాలను అయితే కనుక ప్రారంభించడం జరిగిందనమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మనకు ysr cheyuta పథకం ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకైతే కనుక సో మనకు సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ebc nestam, మనకు ఈ యొక్క అగ్రవర్ణ పేద మహిళ అయినటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకైతే కనుక సో మూడో విడత కింద ebc nestam 15,000 రూపాయలు కూడా అయితే విడుదల చేశారు. తర్వాత మనకు ysr aasara అంటే డ్వాక్రా మహిళలకు నాలుగో విడతకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు. 2019 ఎన్నికలకు ముందు ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉండి రుణం తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు నిల్వ ఉంటుందో అప్పు 4 విడతలుగా జమ చేస్తామన్నారు. నాలుగో విడత కింద అయితే జమ చేశారు. ఇక ఆ తర్వాత రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అంటే డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క ysr input subsidy పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక vidyadeevena డిగ్రీ అయిపోయిన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే కనుక సంవత్సరానికి 4 దఫాలుగా అంటే 4 ఇన్స్టాల్మెంట్లలో అయితే కనుక vidyadeevena డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి. సో ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించి మనకు ఎన్నికల కోడ్ రావడానికి ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్లు నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే ఏంటంటే కనుక తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది. సో ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు వరకు అయితే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ పర్మిషన్ అడిగింది. సో అప్పుడు ఎన్నికల కమిషన్ వచ్చేసి ఇప్పుడు ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి, ఇప్పుడు జమ చేయడానికి వీల్లేదు, మనకు ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత అంటే మనకు 13వ తేదీ పోలింగ్ ఉంటుంది కదా, దాని తర్వాత 14వ తేదీ నుంచి మీరు ఎప్పుడైనా జమ చేసుకోవచ్చు అని చెప్పి సో చెప్పడం జరిగిందనమాట. దానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే కనుక ఇవి ఆల్రెడీ పాత పథకాలు అనమాట, కొత్త పథకాలు అయితే కాదు, ఆల్రెడీ 5 ఏళ్ళ నుంచి అమల్లో ఉన్న పథకాలు. సో అందువల్ల ఏంటంటే కనుక మేము ఇప్పుడు జమ చేసుకుంటాం, కొత్త పథకాలు అయితే కనుక సో జమ చేయకూడదు కాబట్టి అని చెప్పేసి అయితే కనుక మళ్ళీ పర్మిషన్ అయితే అడిగింది. సో ఈ మళ్ళీ దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కూడా ఏం చెప్పింది అంటే కనుక సో ఎలక్షన్ టైంలో మనకేంటంటే కనుక ఏ పథకాల డబ్బులు అది కాక దాదాపుగా మనకి పథకాలకు అన్నీ చూసుకున్నట్లయితే కనుక మనకు దాదాపుగా 14,165 కోట్లను అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉందన్నమాట. సో అందువల్ల ఏంటంటే కనుక ఇది ఈ యొక్క ఓటర్ల మీద ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల సో ఈ పోలింగ్ ముందర అయితే వద్దు, మీరు ఆ పోలింగ్ అయిపోయిన తర్వాత అయితే కనుక సో మీరు ఈ డబ్బులు అయితే జమ చేసుకోండి అని అట్లయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో దీనికైతే కనుక మనకి ఏంటంటే కనుక గురువారం రోజు రాత్రి హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల నేపథ్యంలో శుక్రవారం నుంచి అయితే అంటే నిన్నటి నుంచి అయితే ఉదయం 5 గంటలకి కార్పొరేషన్ల అధికారులందరినీ రప్పించారు. ఇక బిల్లుల చెల్లింపుకు కూడా ఏర్పాటు అయితే చేశారనమాట. ఎందుకు అంటే కనుక మనకు సో ఒక్కరోజు మాత్రమే, నిన్న ఒక్కరోజు మాత్రమే అయితే డబ్బులు అయితే జమ చేయండి అని చెప్పారనమాట. సో మే 10వ తేదీ మాత్రమే డబ్బులు అయితే జమ చేయండి, 11, 12, 13 ఈ డేటల్లో మీరు అసలు ఈ పథకాలకు సంబంధించి డిస్కషన్ చేయకూడదు, డబ్బులు జమ చేశామని చెప్పకూడదు, ఎక్కడ ప్రచారాలు చేయకూడదు, కార్యక్రమాలు పెట్టకూడదు అని చెప్పి సో మనకు ఇవన్నీ చెప్పి మనకు నిన్నటి రోజు మాత్రమే డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి అయితే కనుక మనకు ఈ యొక్క హైకోర్టు సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వులను అయితే కనుక నిన్నటి రోజున చెప్పారనమాట. సో మళ్ళీ ఏం జరిగిందంటే నిన్నటి తర్వాత సో ఎందుకంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున డబ్బులు జమ చేయాలని చెప్పి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఎలక్షన్ కమిషన్ వచ్చేసి సిఎస్కు చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి ముందస్తు వెళ్తే తీవ్ర చర్యలు ఉంటాయని అయితే కనుక నిన్నటి రోజున హెచ్చరికలు అయితే జారీ చేసింది. దీంతో చెల్లింపులకు నిన్నటి రోజున బ్రేక్ అయితే పడింది. ఈసీ నుంచి శుక్రవారం మధ్యాహ్నం సిఎస్కు ఒక లేఖ వచ్చింది. జనవరి నుంచి మార్చి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, చెల్లింపుల వివరాలతో పాటు మరిన్ని సరైన ప్రశ్నలు సంధించారు. దీంతో అధికారులు ఉక్కిరిబిక్కిరయ్యారు. చివరకు నిన్న శుక్రవారం అంటే రాత్రి ఈసీ ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ పూర్తయ్యే వరకు పథకాల సొమ్మును చెల్లించాల్సిన అత్యవసరం ఏమి లేదని చెప్పింది. అప్పటి వరకు చెల్లింపులు నిలిపివేయాలని అయితే ఆదేశించింది. ఆ తర్వాత ఎప్పుడైనా చెల్లింపు చేసేందుకు తమ అభ్యంతరం లేదని అయితే స్పష్టం చేసింది. అంటే సో వీళ్ళు ఏంటంటే కనుక రాష్ట్ర ప్రభుత్వము హైకోర్టుకి అయితే వెళ్ళిందనమాట. మనకు గురువారం రోజు అయితే కనుక హైకోర్టు సింగిల్ జడ్జి దగ్గరికి అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆ రోజు ఏంటంటే మే 10వ తేదీన మీరు డబ్బులు జమ చేసుకోండి ఒక్కరోజు మాత్రమే, ఎందుకంటే పాత పథకాలని చెప్తున్నారు కాబట్టి. అదేవిధంగా 11, 12, 13 ఈ డేట్లలో అసలు డబ్బులు జమ చేయకూడదు, దాని గురించి మాట్లాడకూడదు అని చెప్పింది. సో దీనికైతే కనుక ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఎందుకు అంటే కనుక మీరు ఎప్పుడో జనవరిలో ఫిబ్రవరిలో కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారు, ఇంతవరకు డబ్బులు ఎందుకు జమ కాలేదు, ఏ కారణం చేత జమ కాలేదు, ఈ పథకాలు అనేది పాత పథకాలని చెప్తున్నారు కదా, మీరు గడిచిన 5 ఏళ్లలో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు అప్పుడు ఎంత టైం తీసుకున్నారు ఒక్కొక్క పథకానికి సంబంధించి మీరు డబ్బులు జమ చేయడానికి, అది ఎన్ని రోజులు టైం తీసుకున్నారు, అవన్నీ మాకు ప్రాపర్ డాక్యుమెంట్స్గా అంటే ప్రాపర్ డీటెయిల్స్ అన్నీ మాకు సబ్మిట్ చేయండి అని చెప్పేసి అయితే కనుక నిన్న మధ్యాహ్నం రోజు చెప్పడం జరిగిందనమాట. లేదు ఇప్పుడు ఈ డబ్బులు అనేది జమ చేయకోకుండా మనకు ఈ పోలింగ్ అయిపోతుంది కదా, అంటే మే 13 అయిపోతే 14వ తేదీ నుంచి మీరు డబ్బులు అయితే జమ చేసుకోండి, దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అలాగే ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్ మరికొన్ని క్వశ్చన్స్ కూడా అయితే అడిగిందనమాట. మీకు డబ్బులు జమ చేయాలనుకుంటే ఎప్పుడో డబ్బులు జమ చేసి ఉండొచ్చు, ఎందుకు ఇన్ని రోజులు టైం అయితే పట్టింది, అది కూడా కరెక్ట్గా మీరు ఇప్పుడు పోలింగ్ టైం ముందర అడుగుతున్నారు డబ్బులు జమ చేయాలని చెప్పేసి అయితే కనుక. సో ఈ టైంలో అయితే కనుక ఈ ఓటర్లను ప్రభావితం చేస్తుంది కాబట్టి సో ఈ టైంలో జమ చేసే వీలైతే లేదని అయితే కనుక చెప్పింది. సో ఎప్పుడో పథకానికి సంబంధించిన డబ్బులు నొక్కి ఉంటే ఇంతవరకు ఎందుకు డబ్బులు జమ కాలేదు, సో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మీరు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు ఏపీలో ఈ యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా మాకు తెలియజేయండి అని అయితే కనుక ఈ రకంగా అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక వీటితో పాటు ఈసీ అయితే కనుక మరికొన్ని క్వశ్చన్లు కూడా అయితే అడిగిందనమాట. జనవరి 23న అయితే మనకు ysr aasara కింద అయితే 6,494 కోట్లు, ఫిబ్రవరి 28న అయితే కనుక లబ్ధిదారులకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద 78 కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద అయితే కనుక మార్చి 1వ తేదీన 708 కోట్లు, మార్చి 6వ తేదీన అయితే కనుక మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద 1,294 కోట్లు, ఇక మార్చి 7వ తేదీన ఈ యొక్క ysr cheyuta కింద అయితే 5,600 కోట్లను అయితే కనుక విడుదలైతే చేసింది. ఇక మార్చి 14వ తేదీన అయితే కనుక ఈ యొక్క ebc nestam పథకం ద్వారా 630 కోట్లు విడుదల చేశారు. ఇవన్నీ డేట్లలో విడుదల చేశారు కదా. సో ఇవన్నీ ఎలక్షన్ కోడ్ రావడానికి ముందుగా విడుదల చేసినా కూడా ఆ పథకాలకు సంబంధించిన నిధులు ఎందుకు లేట్ అయ్యింది మీకు డబ్బులు జమ చేయడానికి, దానికి ప్రాపర్ రీజన్స్ అనేది అయితే కనుక చెప్పండి అని అయితే చెప్పండి అనమాట. ఇది ఈ రకంగా మనకు డిస్కషన్ జరగడం వల్ల నిన్నటి రోజునైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ రోజు రేపు మర్నాడు ఈ 13వ తేదీ పోలింగ్ వరకు అయితే డబ్బుల గురించి అయితే కనుక డిస్కషన్ అయితే ఉండదు. ఇక 14 తర్వాత ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే కనుక అప్పుడు డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు అర్థమయ్యేటట్లు నేను సింపుల్గా అయితే చెప్పానన్నమాట. సో ఎక్కువ చెప్తే మరి గందరగోళంగా ఉంటుందని చెప్పేసి నేను నార్మల్గా మీకు అర్థమయ్యే రీతిలో అయితే కనుక చెప్పడం అయితే జరిగింది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.